Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 12వ తేదీ 7వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఈ విధంగా కనిపిస్తుంది. ధరల విషయానికి వస్తే మరి అలానే చూద్దాం. మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు రెడీగా రైతు సోదరులు ఉన్నారు. మరి నమస్కారం అండి, మీ పేరునా?
ఓబ్లేస్.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
85 చెప్పాను.
85,000, 85,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గెలలు బాబోతున్నాయా?
బాగుపోతుంది.
రైతులనే వ్యాపారం?
రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
రౌడూరు.
రౌడూరు వాజెస్. నెంబర్ చెప్పండి మీది.
81.
81.
06.
06.
88.
88.
48.
48.
75.
లాస్ట్?
75.
75. ఎట్లానా?
నాలుగు ఎద్దులు ఉండవు. మేత లేదు, వర్షం లేదు, పంపుతాం.
ఈ జత ఎత్తేస్తున్నాం.
జత ఎత్తేస్తాం.
మనకు ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒకటే మంచి సైజులో కనిపిస్తుంది కిలారిది. ఏమప్పా, మీదేనా ఇది? ఒకటే ఉండదా? ఏనా పళ్ళు ఉందా? కడలతో ఉంది. ఏం చెప్పిన రేటు? 75,000, 75,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకి. ఏ పక్క వస్తుంది గెలంలో ఇది?
మనం అయితే కట్టలేదన్నా. కట్టలేదు, కట్టలేదు.
వస్తే కట్టి చూపిస్తారు.
వస్తే కట్టి చూపిస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
అరకల.
అరకల్ వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. శ్యామలాయన గారిది. నెంబర్ చెప్పండి.
9391.
9391.
59.
59.
44.
44.
04.
లాస్ట్ 04 వారిని. ఏం చెప్పినారు కాడివి?
92 చెప్పిన.
92,000, 92,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు? పెద్ద హరివాణం వాసేస్తారు. గిల్లలు బాబోతున్నాయా?
బాబు.
నెంబర్ చెప్పండి.
63.
63.
04.
04.
66.
66.
14.
14.
01.
లాస్ట్ 01. ఈ విధంగా కనిపిస్తున్నాయి. వీలైనంత వరకు మనం మంచి సైజుల వివరాలు సేకరించడానికి త్వరగా ప్రయత్నిద్దాం ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇక్కడ కూడా ఏం చెప్పినారు కాడివి?
136 చెప్పినాము.
136, 1,36,000 చెప్తున్నారు. గిలాలు బాపోతున్నాయా?
కట్టి చూపిస్తాను.
ఎట్లా?
రెండు పక్కల కట్టి చూపిస్తున్నాం, డబ్బులు ఇప్పించుకున్నాం.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకూరు బండ.
పల్కూరుబండ వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
పలుకూరు బండ. 766.
766.
00.
000.
58.
58.
48.
48. ఏ అన్నారు తిరుగుతారా ఈరోజు? సలుగుండా అంటావా?
ఏం చెప్పినా కాడివి?
1.35 చెప్పున.
1.35, 1,35,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా?
కడుపులు మలుపు.
మలపుల్లో ఉన్నాయి.
ఎక్కడ చేయడానికి రెండు షెట్లు కట్టుకుని.
భరోసా అయితే గ్యారంటీ.
గ్యారెంటీ భరోసా. రెండు షెట్లు ఎక్కడైనా కట్టుకుని ఇంటికాడ వచ్చి.
రైట్. ఎక్కడి నుంచి ఇచ్చారనా?
ములుగుందాం.
ములుగుందం వాసెస్లో, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
98.
98.
66.
66.
11.
11.
64.
64.
87.
లాస్ట్ 87. ఫ్రెండ్స్, మరి ఒకటి వెనుక పక్కలు చూద్దాము. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు దాంట్లో ఏముండదు చోటు.
పిల్లలు బాతి.
అయ్యే పేరప్ప అబ్బాయి, ఏ పేరు? ఏం చెప్పినారా కాడి?
మల్లికార్జున. 1.40 చెప్పామన్నా.
1.45, 1,45,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి.
ఇంకా రెండు పక్కల.
రైట్.
బాతి ఏడు.
జబర్దస్త్. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతకులు.
సంతకొల్లూరు వాయిస్లో, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
97.
97.
04.
04.
20.
20.
85.
85. లాస్ట్ 56.
ముందర.
హోయ్.
ఎక్కడైనా కట్టుకున్నా రెండు పక్కల. 1.20 చెప్పిన.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
పళ్ళు అన్ని.
అన్ని కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవిని నుంచి ఎమ్మిగనూరు పక్కన.
కనకవీడు వాసస్సులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ వస్తుందా పెదేనా? చెప్పు.
84.
84.
26.
26.
20.
20.
12.
12.
53.
లాస్ట్ 53. ఓకే ఓకే పెదేనా. ఏం చెప్పినారు?
25.
1.25?
1.20.
1.20, 25?
1.25.
25, 1,25,000, 1,25,000 చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
ఒకటి ఆరు బల్, ఒకటి కడబల్.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడాలు. ఎక్కడి నుంచి వచ్చారు?
చెప్పటం.
చెప్పటం వాసెస్. 63.
05.
05.
97.
97.
63 08.
63 08. కాడి?
1.30 అయిపోయింది.
1.30, ఒకటి 30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు.
30.
ఏనా పళ్ళు ఉన్నాయా?
కడల మొదలు.
మలుపులు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఫ్యామిలీ.
ఫ్యాపిలి వాసెస్.
3.
63.
04.
04.
61.
61.
59.
59.
66.
లాస్ట్ 66. రైట్.
ఆరు బోళ్ళనా?
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.45 చెప్పాను.
1.45 ఫ్రెండ్స్ మరి, 1,45,000. కనిపిస్తున్న కాడైతే ఈ విధంగా ఉన్నారమ్మా.
వాళ్ళు కట్టుకునే డబ్బులేని.
అంతే అంటే?
అంతే.
ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగారి నుండి.
బెణిగేరి వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
83.
83.
74.
74.
93.
93.
48.
48.
52.
లాస్ట్ 52. రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు రెండు కూడా మంచి లైన్లో కనిపిస్తున్నటువంటి. ఏనా పళ్ళు ఉన్నాయనా?
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళే ఉన్నాయా? ఏది నాలుగు పళ్ళు ఉంది, ఏది ఆరు పళ్ళు ఉంది?
ఇది నాలుగు, ఇది ఆరు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.35.
1.35 ఫ్రెండ్స్ మరి, 1,35,000. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. పరసబానాయన సేద్యానికి?
రెండు పక్కలు కట్టుకొని చూసుకునే డబ్బులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
నాగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
950261.
950251.
9502612871.
రైట్. వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మార్కెట్ చూస్తున్నారు కదా, ఈ వారం అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏం చెప్పినారు కాడి?
1.25 చెప్తున్నా.
1.25, 1,25,000. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదోని.
మన ఆదోని వాసులు. ప్రజెంట్ లొకేషన్ మనకు తెలిసిన విషయమే, ఉదయకిరణ్ గారు. ఈ జతతో పాటు ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి?
రెండు జతలు, ఇది ఒక జత.
ఈ జతతో పాటు ఈ జత. నెంబర్ చెప్పండి మీరు.
62.
62.
81.
81.
06.
06.
11.
11.
01.
లాస్ట్ 01. రైట్. ఇవేం చెప్పినారు?
1.10.
1.10, 1,10,000, 1,10,000. రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. కన్నడ ಹೌದು రేటప్ప?
1.30.
1.30, 1,30,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. 1,30,000. ಹೌದು, ಹಲ್ಲು ಹಲ್ಲು ಹಲ್ಲು?
సౌగల్తావు.
చౌగాల్సిందే. ಅವ್ರ ఊరు ಯಾರన్నా?
ಒಗ್ಗೂರು.
వద్దూరు.
96.
96.
32. 97. 84 97.
రైట్. ನಿಮ್ಮ ಹೆಸರೇಣ? బసలింగప్ప. బసలింగప్ప. కన్నడ వాసేసి కనిపిస్తున్నాయి మనకు. రైట్. ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారం కంటే పర్లేదు. మన పోయిన వారం అమావాస్య కారణంగా ఎద్దులైతే పెద్దగా రాలేదు. కానీ ఈ వారం పోయిన వారంతో పోల్చుకుంటే పర్లేదు, బాగానే వచ్చాయి. చూస్తున్నారు కదా, అదేవిధంగా రేట్లు కూడా అయితే ఇంకా తెగట్లేదు. ఏం చెప్పినారు కాడి?
1.20 చెప్పిన.
1.20, 1,20,000. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక.
కర్ణాటక ఏ ఊరునా? మోక వాసెసలా? ఏనా పళ్ళు ఉన్నాయా?
ఆరు, నాలుగు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. గిలాలు బాబోతున్నాయా? నెంబర్ చెప్పండి.
ఆ?
9071.
9071.
99.
99.
59.
59.
88.
లాస్ట్?
88.
88. రైట్. ఇది మీదేనా, సపరేటా? రైట్. ఏనా ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి రేటు? 1.15, 1,15,000గా చెప్తున్నారు. మరి 1,15,000 ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారా?
ఇదే మన ఇదే ఊరు, ఎద్దులు వచ్చి నానాపురం ఉంది.
రైతులు, ఎద్దులు అయితే.
రైతులు.
నెంబర్ చెప్పండి.
8374.
8374.
35.
35.
74.
74.
50.
50.
కాలుగీలు అంతా చూసుకురండి.
జబర్దస్త్ నా కనిపిస్తున్నాయి కదా. ಯಾರಪ್ಪ ಯಜಮಾನೆ, ನಿಮ್ದೇನಾ? ಏನಪ್ಪ ಎತ್ತುಗಳು ఎంతనా రేట్ అప్ప అండి? 1,15,000 ప్రైస్. మరి 1,15,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పళ్ళు ఉన్నాయి. ఈ ఊరన్నా? కోసిగి వాసేస్తారు. కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
నెంబర్ చెప్పా. 63.
63.
00.
00.
67.
67.
13.
13.
66.
డబల్. ఈ ఏళ్ళకి రావట్లు కూర్చుంటే ఎట్లా ఇప్పుడు అట్లా ఆగుదాము అట్లాంటివే. ఈ వారం మార్కెట్ అంతా రేట్లు ఎక్కువ ఉన్నాయంటే తక్కువ ఉన్నాయంటారా? కొంత రేజింగ్ తక్కువ ఉన్నదంటారా రేట్లు? యూట్యూబ్ అనా?
అన్న శివాన్ని.
కోసికేనా? కానీ కానీ. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, నడక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడివి? 1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ కొత్తూరు? మల్కాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. గెలాల గురించి భరోసా బాగున్నాయా?
కట్టుకున్నాక చేస్తున్నాం.
అంతే అంటే రైట్. నెంబర్ చెప్పండి మీది.
9652.
9652.
025.
025.
711.
లాస్ట్ 711. మీ పేరు?
కేశవ.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి, అలానే ముర్రలతో కూడా ఉంది కోడి అని చెప్పుకోవచ్చు. ఏనా మీదేనా ఇది? ఏనా పళ్ళుందా? నాలుగు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు?
65.
65,000 ఫ్రెండ్స్. మరి 65,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
కామవరం.
కామవరం వాసస్సులు, కౌతాళం మండలం, కర్నూలు జిల్లా. ఏ పక్క వస్తే గలంలో ఇది?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా? నెంబర్ చెప్పండి.
95.
95.
15.
15.
310.
310.
774.
లాస్ట్ 774. రైట్.
సంత చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తుంది. ఏం చెప్పినారు పెద్దనా కడివి? 90,000, 90,000 చెప్తున్నారు. కానీ బషీర్ వాసెస్లో తెలిసిన విషయం మనకు. ఏనా కోడెలో ఏనా పళ్ళు ఉన్నాయా?
రెండు రెండు పళ్ళు.
రెండు రెండే ఉన్నాయా?
రెండు రెండు ఉన్నాయి.
ఏం చెప్పినారు కడి రేటు?
1.25 చెప్పాను.
1.25 ఫ్రెండ్స్ మరి, 1,25,000, 1,25,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. దూడలు బాపుతున్నాయి, గెలలు?
గ్యారెంటీ ఉన్నది.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారనా?
తంగడదాన.
తంగర్దన్ వాసెస్లో, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
89.
89.
78.
78.
82.
82.
00.
00.
42.
లాస్ట్ 42. రైట్. పెద్ద సైజు కాడి కనిపిస్తున్నాయి మనకు. దాదాపు వీటన్నిటి కూడా వివరాలు సేకరించారు.
ఏమో చెల్లి అంటారా?
కానీ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మరి ఏనా పళ్ళు ఉన్నాయా?
పళ్ళు ఆరు పళ్ళు.
రెండు కూడా ఆరులోనే ఉన్నాయా? ఏం చెప్పినారు కడి రేటు?
1.15 చెప్పింది.
1.15 ఫ్రెండ్స్ మరి, 1,15,000, 1,15,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకురు బండ.
పల్కురవాడ వాసెస్లో, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
89.
89.
78.
78.
99.
99.
60 75.
లాస్ట్ 60 75. ఫ్రెండ్స్, ఈ వారం చూశారు కదా మరి, ఆల్మోస్ట్ సంత అయితే కంప్లీట్ అయిపోయినట్టే మరి చూస్తున్నారు కదా. మరి ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే నేరుగా మాట్లాడుకోండి. అలానే కొన్ని పలు వరుస దేశపు సీమ ఎద్దుల రేట్లు ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్ మరి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.